దేవుడు మీకు మంచి ఆరోగ్యము దయచేయునుగాక. మీలో ఉన్న ప్రతి బలహీనత తొలగిపోవునుగాక, అనారోగ్యము తొలగిపోవునుగాక, పేదరికము తొలగిపోవునుగాక, కరువు తొలగిపోవునుగాక, ఇక్కట్లు తొలగిపోవునుగాక, ఇబ్బందులు తొలగిపోవునుగాక. యేసయ్య శక్తి మిమ్మల్ని కమ్ముకోనుగాక, సమస్యలన్నీ పరిష్కరించబడునుగాక. పరలోకము నుంచి దేవుడు శ్రేష్టమైన ఆశీర్వాదాలు మీకు దయచేయునుగాక. పరలోక ఆశీర్వాదాలు దయచేయునుగాక. మీ కుటుంబములు అంతకంతకు వర్ధిల్లునుగాక. మీ కుటుంబములు అంతకంతకు దీవించబడునుగాక. దేవుడు మీతో వచ్చునుగాక. దేవుడు మీతో ఉండునుగాక. అపాయము తొలగించబడునుగాక. కీడు తొలగించబడునుగాక. మరణము తొలగించబడునుగాక. యేసుక్రీస్తు నామములో దేవుడు మిమ్మల్ని రక్షించునుగాక. తర్వాత మనం దేవునికి ఏం అర్పించాలంటే హృదయాన్ని అర్పించాలి, జీవితాలు అర్పించాలి. దేవుడు ఎవరిని ఇష్టపడతాడంటే విరిగి నలిగిన హృదయాలను ఇష్టపడతాడు. గట్టిగా చెప్పండి అందరూ కలిసి. కీర్తన గ్రంథంలో మనం చూస్తే యాభై ఒకటవ కీర్తన, కీర్తన గ్రంథంలో యాభై ఒకటవ కీర్తన పదిహేడవ వాక్యాన్ని మనం చదువుకుందాం. రైట్, పదహారు పదిహేడు. కీర్తనలు యాభై ఒకటి పదహారు పదిహేడు. నీవు బలిని కోరువాడువు కావు. గట్టిగా చెప్పండి. ఇప్పుడు యేసయ్య కొరకు ఎంతమంది చనిపోతారు? పూర్వకాలంలో గొర్రెలు మేకలు బలిచ్చేవాళ్ళు, మనుషులను కూడా బలిచ్చినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఆయా ప్రాంతాల్లో ఇప్పటికీ బలిస్తున్నారు మనుషుల్ని. మన అక్కడ దాకా ఎందుకు, మనకి తిరుపతి ప్రాంతంలో ఇద్దరు బిడ్డలను బలిచ్చేసారు తల్లిదండ్రులు, మంచి ఉన్నతమైన ఉద్యోగస్తులు. ఇద్దరు ఆడబిడ్డలను చంపేశారు. దేవత బలి కోరిందని, ఆ బలిస్తే కలిసి వస్తుందని, మా ఇంట్లో ఉన్న ఆ కీడంతా పోయిద్దని పిల్లలను చంపేశారు. చూడండి, మనుషుల వలన, మనుషుల రక్తం చిందించడం వలన ఎటువంటి శాపము కానీ దోషం కానీ పోదు. ఈరోజు యేసయ్య మనతో మాట్లాడుతున్నాడు. బలిని కోరేవాడు కాడు. మనల్ని దేవుడు ఏం కోరుతున్నాడంటే హృదయాన్ని కోరుతున్నాడు. దేవుడు ఏం కోరుతున్నాడంటే విశ్వాసాన్ని కోరుతున్నాడు. దేవునికి కావాల్సింది ఎవరంటే విశ్వాసులు కావాలి, కుటుంబాలు కావాలి, ప్రజలు దేవునికి కావాలి. మనం బలర్పించామనుకోండి, ఈరోజు పాప తప్పుగా బూతు మాట్లాడతాం, అబద్ధాలు ఆడతాం. ఈరోజు ఒక పశువుని కానీ మేకని కానీ ఎద్దుని కానీ బలి ఇవ్వాలి. మరలా వెంటనే క్షణం మరలా మరుక్షణమే మరలా అబద్ధాలు ఆడతాం. అంటే ఎన్ని మేకలు ఇవ్వగలుగుతాం, ఎన్ని ఎద్దులు ఇవ్వగలుగుతాం, ఎన్ని బలి ఇవ్వగలుగుతాం? పూర్వకాలంలో తప్పు చేస్తే అనేకమైన జంతువులు బలిచ్చేవారు. కానీ యేసయ్య వచ్చిన తర్వాత వాటన్నిటికి కూడా ఫుల్ స్టాప్ పెట్టేశాడు. నేనే మీ కొరకు చనిపోతున్నాను. Praise the Lord. యేసయ్య మనందరి కొరకు చనిపోయాడు.
అందరి కొరకు చెప్పండి, అందరి కొరక కొందరి కొరక? అందరి కొరకు చనిపోయాడు. పాపం చేసిన వారిని, పాపం లేని వారిని, మనుషులందరి కొరకు చనిపోయాడు. వాళ్ళందరినీ రక్షించాలని యేసయ్య మనము బలైపోయే పరిస్థితులు ఉన్నప్పుడు, మనము బలి కావాల్సిన స్థానంలో యేసయ్య మన కొరకు తండ్రి అయిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మనందరి కొరకు తన రక్తాన్ని కార్చాడు. ఇప్పుడు మనలో ఉన్న పాపం అంతా కూడా దేవుడు తీసేసాడు. ఇప్పుడు మనం పాపాత్ములం కాదు, మనం పరిశుద్ధులం. గట్టిగా చెప్పండి. అంటే మన నీతిని బట్టి కాదు, మన భక్తిని బట్టి కాదు, కానీ యేసుక్రీస్తుల విశ్వాసము ద్వారా మనం పరిశుద్ధపరచబడ్డాం. గట్టిగా చెప్తాం అందరూ కలిసి హల్లెలూయా. ఏమంటున్నాడు ఇక్కడ? బలిని కోరేవాడు కాదు, ఒకవేళ కోరితే నేను అర్పించదును. దహన బలి నీకు ఇష్టమైనది కాదు. ఏ బలి కావాలా దేవునికి? ఎవరు కావాలంటే విరిగిన హృదయాలు కావాలి, నలిగిన హృదయాలు కావాలి, కృంగిన హృదయాలు కావాలి, బాధలో ఉన్న హృదయాలు కావాలి, వ్యాధిలో ఉన్న హృదయాలు కావాలి, కష్టాల్లో ఉన్న హృదయాలు కావాలి, సమస్యలో ఉన్న హృదయాలు కావాలి, ఇబ్బందుల్లో ఉన్న హృదయాలు కావాలి. దేవునికి ఇష్టమైన బలి అంటే ఎవరంటే బాధలో ఉన్న కుటుంబాలు దేవునికి కావాలి. గట్టిగా చెప్తాం అందరూ కలిసి ప్రైజ్ the lord, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు స్తుతించాలంటే మనం దేవుని మహిమపరుస్తున్నాం. గట్టిగా చెప్పండి. ఆ మాట చూడండి, యాభై ఒక కీర్తన ముప్పై ఇరవై మూడు వచనంలో కీర్తనలు స్తుతియాగము అర్పించేవాడు యేసయ్యను మహిమపరుస్తున్నాడు. గట్టిగా చెప్పండి అందరు కలిసి. గట్టిగా చెప్పాలా? దేవుణ్ణి మనం మహిమపరచాలి. గట్టిగా చెప్తాం అందరు కలిసి. దేవుడు ఏం కోరుతున్నాడంటే విరిగి నలిగిన హృదయాలను, ఎవరైతే నలిగిపోతున్నారో, ఎవరైతే కృంగిపోతున్నారో, ఎవరైతే బాధపడుతున్నారో, చూడండి, మనసులో బాధ ఉన్నంత కాలము మనకు మనసులో నెమ్మది ఉండదండి. చికాకు చికాకు ఉంటా ఉంటుంది, అనేకమైనటువంటి ఇబ్బందుల్లోకి ఎదిరి వెళ్ళిపోతూ ఉంటాం. కలవరం ఉంటుంది, దిగులు ఉంటుంది, భయాందోళన ఉంటుంది, నిద్ర రాదు, కఠిన నిద్రపోం. చూడండి, ఒక వ్యక్తిలో ఆ సమస్య ఉన్నప్పుడు ఆ వ్యక్తికి అది ఎంతో బాధను కలగజేస్తుంది. అటువంటి హృదయాలు దేవునికి కావాలని దేవుడు ఆశిస్తున్నాడు. విరిగి నలిగిన హృదయాలు దేవునికి కావాలని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. చూడండి, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. చూడండి, దేవా విరిగి నలిగిన హృదయమును నీవు ఆలక్ష్యము చేయవు. దేవుడు సమీపముగా ఉంటాడు, దేవుడు దగ్గరగా ఉంటాడు. హృదయం నలిగిపోయిందా? కృంగిపోతున్నావా? బాధలో ఉన్నావా? అనారోగ్యంతో ఉన్నావా? చెప్పుకోలేని సమస్యలో ఉన్నావా? ఈ రోజున ఎటువంటి పరిస్థితులు ఉన్నావో విరిగి నలిగిన హృదయాన్ని దేవుడు ఏం చేస్తాడంటే నిర్లక్ష్యము చేయడు, ఆలక్ష్యము చేయడు. ఇదిగో నేను ఉన్నానని చెప్పగలిగిన దేవుడు ఆయన. అందుకనే విరిగి నలిగిన హృదయముల మీద దేవుడు ఎప్పుడు కూడా లక్ష్యం ఉంచుతాడు. పేతురు రాసిన పత్రికలో యేసయ్య మాట్లాడతాడు కదా, ఐదవ అధ్యాయంలో చూడండి ఒకసారి ఆ మాట. దేవుడు ఎంత ప్రేమిస్తున్నాడో మనల్ని, ఎంతగా దేవుడు మనల్ని ఒక తల్లిగా ఒక తండ్రిగా ఎంతగా ఆదరిస్తున్నాడో చూడండి.
పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయంలో ఐదవ అధ్యాయంలో ఏడవ వచనం. పేతురు రాసిన మొదటి పేతురు ఐదవ అధ్యాయము ఏడవ వచనంలో, ఆయన అనగా దేవుడు మిమ్మల్ని గురించి లక్ష్యము చేయుచున్నాడు. కింద చూడండి ఆ మాట, దానికి అర్థం. ఆయన మిమ్మల్ని గురించి చింతించున్నాడు. అర్థం ఏంటంటే అక్కడ కింద ఒకటో నెంబర్ ఇచ్చాడు చూడండి, లక్ష్యము చేయుచున్నాడు. ఎంత అద్భుతమైన దేవుడు అండి. ఎవరైనా లక్ష్యం చేస్తారా? నువ్వు బాధలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు ఎవరు మన లక్ష్యం చేయరు, ఎవరు మన గురించి పట్టించుకోరు, ఎవరు మన గురించి ఆలోచించరు. దేవుడు అంటాడు కదా, ఇదిగో నేను నీ గురించి చింతించుచున్నానయ్యా, నీకేం కావాలో చెప్పు, నీకేం కావాలో చెప్పు. ఆరోగ్యం, ఆశీర్వాదమా, సమృద్ధి, సమాధానమా, ఏం కావాలో చెప్పు, నీ గురించి నేను ఆలోచిస్తున్నాను. విరిగి నలిగిన హృదయంతో ఉన్నావు. అందుకని ప్రభు మాట్లాడుతున్నాడు చూడండి పేతురు గారి ద్వారా. గనుక మీ చింత యావత్తు ఆ దేవుని మీద వేయండి. గట్టిగా చెప్పండి అందరు కలిసి హల్లెలూయా. ఎవరైతే బలిపీఠము దగ్గరకు వస్తున్నారు, ఎవరైతే మందిరానికి వస్తున్నారు, ఎవరైతే సన్నిధికి వస్తున్నారో, బలిపీఠం అనగా దేవుణ్ణి స్తుతించే స్థలం. గట్టిగా చెప్పండి. బలిపీఠం అనగా దేవునికి ప్రార్థన చేసే స్థలం. బలిపీఠం అనగా మనము విరిగి నలిగిన హృదయముతో దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు మనకు సమాధానం ఇస్తాడు. విరిగి నలిగిన హృదయాలను దేవుడు నిర్లక్ష్యము చేయడు. ఈ రోజున దేవునితో మాట్లాడుతున్నాడు. ఆయన నిన్ను ఆదరించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు, నీ హృదయమును బలపరచబోతున్నాడు ఆయన. Praise the Lord, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చూస్తే మనం అక్కడ నిర్గమకాండంలో బలిపీఠము కట్టి దహన బలులు అర్పించమన్నాడు. ఆ నిర్గమకాండం ఇరవై అధ్యాయం ఇరవై మూడో వచనంలో, దాని మీద నీ దహన బలులను, సమాధాన బలులను, నీ గొర్రెలను, నీ ఎద్దులను అర్పించవలెను. జ్ఞాపకార్థముగా. గట్టిగా చెప్పండి అందరూ కలిసి. అంటే దేవుడు ఒక వ్యక్తిని జ్ఞాపకం చేసుకోవాలంటే, దేవుడు ఒక కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోవాలంటే ఆ కుటుంబము దేవుని సన్నిధిలో ఉండాలి. గట్టిగా చెప్పండి. జాగ్రత్త గమనించాలి మీరు అందరూ కూడా. దేవుడు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకోవాలంటే బలిపీఠము దగ్గరకు మీరు రావాలి. బలిపీఠము దగ్గరకు వచ్చినప్పుడు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. అందుకే నా కొరకు ఒక బలిపీఠం కట్టండి, నా కొరకు ఒక మందిరం కట్టండి, నా కొరకు నేను నివాసం చేయడానికి ఒక స్థలాన్ని కొనండి, ఒక స్థలాన్ని సిద్ధపరచండి. సమాజంగా కూడుకొని అక్కడ దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పుడు ఆయన మన మధ్యలోకి వచ్చేస్తాడు. Praise the Lord. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడుకుంటున్నారో అక్కడ వారి మధ్యలోకి వచ్చేస్తున్నాడు. అందుకనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడా?
నేను నా నామమును జ్ఞాపకార్థముగా ఉంచు ప్రతి స్థలములో నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాను. గట్టిగా చెప్పండి. దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తున్నాడు? దేవుడు ఎవరిని బలపరుస్తున్నాడు? దేవుడు ఎవరిపైన లక్ష్యం ఉంచుతున్నాడు? దేవుడు ఎవరిని దృష్టి పెడుతున్నాడు? దేవుడు ఎవరిపైన మనసు పెడుతున్నాడు అంటే బైబిల్ చెప్తుంది కదా, బలిపీఠము దగ్గరకు వచ్చినప్పుడు, బలిపీఠము దగ్గరకు వచ్చి సన్నిధిలో కనుక నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన నీ పైన లక్ష్యం ఉంచుతున్నాడు. అప్పుడు దేవుడు ఏం చేస్తాడట? దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. ఆ నా పిల్లలు నన్ను జ్ఞాపకం చేసుకున్నారు కాబట్టి నా నామమును అక్కడ వారి మధ్యలో ఉంచి వారిని ఆశీర్వదిస్తాను. ఎటువంటి ఆశీర్వాదం అంటే చూడండి, మీకు ఒక మాట చెప్తాను. అక్కడ చిన్న పాయింట్ ఒకటి ఉంది. నేను నీ యొద్దకు వచ్చి నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాను. పక్కన చెప్పండి అందరు కూడా, యేసయ్య నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు. ఏమని మాట్లాడుతున్నాడు దేవుడు అంటే, నీ యొద్దకు వచ్చి, నువ్వు ఏ ఉద్యోగంలో ఉన్నా, ఏ వ్యాపారంలో ఉన్నా, ఏ వ్యాపారం ఏ పని చేస్తున్నా, ఎక్కడికి వెళుతున్నా ఆయన నీ యొద్దకు వచ్చి నిన్ను దీవించేవాడు. Praise the Lord. దేవుడు వెళ్ళిన ప్రతి స్థలాలు కూడా దీవెనకరంగా ఉన్నాయి. కనాను పెండ్లి విందుకి వెళ్ళాడు యేసయ్య. ద్రాక్షరసం అయిపోయింది, ఖాళీగా గాన బాణలు ఉన్నాయి. ఆ గాబులలో నీళ్లు పోయమన్నాడు. ఆ నీళ్లు ముంచి విలువ ఇవ్వమన్నాడు. శిష్యులు తీసుకుని వెళ్ళిస్తే ఆ నీళ్లను దేవుడు ద్రాక్షరసముగా మార్చాడు. యేసయ్య వెళ్ళిన ప్రతి స్థలంలో కూడా అద్భుతాలు స్వస్థతలు జరుగుతున్నాయి. గట్టిగా చెప్పండి హల్లెలూయా. దేవుడు మన యొద్దకు రావాలంటే మనము దేవుని యొద్దకు రావాలి. చెప్పండి అన్నమాట. దేవుడు మన యొద్దకు రావాలంటే మనము దేవుని యొద్దకు రావాలి. గట్టిగా చెప్పండి. దేవుని యొద్దకు మనం రాకుండా దేవుడు మన యొద్దకు రాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో ఆరో వచనం, మీరు విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడైనట అసాధ్యము. ఆ రమ్మన్నాడా రావద్దన్నాడా? అంటే రమ్మనేగా. ఇప్పుడు దేవుడు నీ యొద్దకు రావాలంటే నువ్వు ఎక్కడికి రావాలా? మనము దేవుని యొద్దకు రావాలి. కమ్ అంటు చర్చ్. ఎప్పుడైతే దేవుని యొద్దకు వస్తున్నామో దేవుడు మన యొద్దకు వస్తాడు. నువ్వు పొలంలో ఉన్నావా? పొలాన్ని దీవిస్తాడు. నువ్వు ఏ పనులు ఎక్కడ చేస్తున్నా, ఎక్కడ ఉన్నా ఆయన నీ ముందు నిలబడి నిన్ను ఆశీర్వదిస్తూ ఉంటాడు. దేవుని యొద్దకు రాకుండా ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని నెలలైనా మనము దేవుని నుండి పొందవలసిన ఆశీర్వాదాలను మనం తీసుకోలేము. దేవుడు చక్కటి మాట మాట్లాడుతుండు, నా యొద్దకు మీరు వచ్చినప్పుడు నేను మీ యొద్దకు వచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. గట్టిగా నమ్మే వాళ్ళు సరే గట్టిగా చెప్పండి. గట్టిగా చెప్తా అందరికీ కలిసి ప్రైజ్ the lord, హల్లెలూయా. ఏమన్నాడు అక్కడ చూడండి, చదవండి.
దేవుని యొద్దకు వచ్చువారు యేసయ్య ఉన్నాడని, తన్ను వెతుకు వారికి ఫలము దయచేయుడని నమ్మవలెను. తన్ను వెతికే వారికి. మత్తయి సువార్తలో మాట్లాడతాడు ఏడవ అధ్యాయంలో ఏడవ వచనంలో ఏమంటాడు చూడండి ఒకసారి. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనంలో, దేవుడు నీ యొద్దకు రావాలంటే నీవు ఆయన యొద్దకు రావాలి. నీ కుటుంబమును దీవించాలంటే కుటుంబ సమేతంగా దేవుని సన్నిధికి రావాలి. అప్పుడే మీరు దీవించబడుతున్నారు. తట్టండి మీకు తీయబడును. తట్టండి, గట్టిగా చెప్పండి. మనం యేసయ్య తలుపులు తట్టాల. ప్రభా మీ ఇంటికి వచ్చేసామయ్యా, మీ మందిరానికి వచ్చామయ్యా, మమ్మల్ని దీవించండి. ఈ రోజున చాలామంది కూడా దేవుని యొద్దకు రాకుండా ఈ విశ్రాంతి దినము చాలా దీవించబడే దినం ఇది. ఈరోజు చాలామంది కూడా దేవుని సన్ని నిర్లక్ష్యం చేస్తూ ఎటోటో వెళ్తూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు. కానీ ఈరోజు రావాల్సిన ఆశీర్వాదం మరి యొక్క వారం సిద్ధపరచకపోవచ్చు. ఈరోజు వచ్చే దీవెన మరి యొక్క వారం నీకు రాకపోవచ్చు. ఎందుకంటే బైబిల్ చెప్తుంది కదా, పనివాడు జీతానికి పాత్రుడు. చూడండి, మనం పనికి వెళ్ళినప్పుడే ఆ పని చేసినప్పుడు ఆ పనికి జీతం ఇస్తాడు. కూలికి వెళ్ళినప్పుడు ఆ కూలి సాయంత్రం వరకు పని చేస్తున్నప్పుడు ఆ రోజు జీతం ఇచ్చి పంపిస్తాడు. మీరు మందిరానికి రాకుండా, సన్నిధికి రాకుండా నన్ను దీవించు ప్రభు అంటే దీవించడు. ఎందుకంటే పనివాడు జీతానికి పాత్రుడు. గట్టిగా చెప్పండి అందరికీ. పనివాడు అంటే మీరు దేవుని సన్నిధికి వచ్చి మీరు ఏం చేయాలా? పాటలు పాడటం ఒక పని, ఆరాధించడం ఒక పని, కూర్చోవటం ఒక పని, స్తుతించడం ఒక పని, దేవుణ్ణి గణపరచడం ఒక పని, పరిచర్య చేయడం పని. అంటే దేవుని గురించి మీరు ఏ పని చేసినా ఆ పని దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన నామము జ్ఞాపకార్థముగా మిమ్మల్ని ఏం చేస్తారంటే ఆశీర్వదిస్తాడు మీ వద్దకు వచ్చి. Praise the Lord. నువ్వు ఏ నువ్వు ఏ స్థలములో ఉన్నా, ఎక్కడ ఉన్నా ఆయన నీతో వచ్చి నిన్ను దీవించగలుగుతాడు. చక్కటి వాగ్దానం చేస్తున్నాడు యేసయ్య, నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాను. Praise the Lord. Hallelujah. Praise the Lord. యేసయ్య మీ ఇంట్లో ఉంటే, యేసయ్య మీ గృహంలో ఉంటే, మీ వ్యాపారంలో ఉంటే, మీ ఉద్యోగంలో ఉంటే, మీరు చేసే పనులు యేసయ్య కనుక వస్తే ఆ స్థలానికి అద్భుతమైన ఆశీర్వాదం ఇస్తూ ఉంటాడు. ఆ ఇల్లు దీవించబడుతుంది, ఆ వ్యాపారం దీవించబడుతుంది, ఆ ఉద్యోగం దీవించబడుతుంది, చేతి పనులు దీవించబడతాయి, వ్యవసాయం దీవించబడుతుంది. యేసయ్య ఉన్న ప్రతి స్థలములో ఆశీర్వాదం. హల్లెలూయా. కొంతమందితోనే దేవుడు ఉంటాడు, కొంతమందితో దేవుడు ఉండడు. యేసయ్య ఎవరితో ఉంటాడంటే అద్భుతమైన మాట, ఆ మాట చెప్పి నేను ముగిస్తాను. ఎవరితో ఉంటాడంటే, ఎవరు దీవిస్తారంటే, బైబిల్ చెప్తుంది కదా, దేవునికి లోబడే వారిని దేవుడు దీవిస్తాడు. ఎవరింటికి వస్తాడు, ఎవరింట్లో ఉంటాడు, ఎవరి కుటుంబాన్ని దీవిస్తాడంటే దేవునికి లోబడేవారు. యేసు ప్రభు చెప్తాడు మోషేతోటి, మోషే నేను నీతోనే వస్తానయ్యా, ఇంతమంది లక్షల మంది ఉన్నారు, వీళ్ళు లోబడట్లేదు నాకు, నువ్వు లోబడుతున్నావు కనుక నేను నీతోనే ఉంటాను. నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయం నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగో వచనం. నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగో వచనం ఏమన్నాడు అక్కడ? నా సన్నిధి నీకు తోడుగా వచ్చునయ్యా, నీకు విశ్రాంతినిస్తా. గట్టిగా చెప్పండి. ఎంత ఎటువంటి మాట అంటే, మోషేతో దేవుడు ఎందుకు ఉంటానన్నాడంటే, మోషే యొక్క మనస్తత్వం ఏంటంటే దేవునికి లోబడతాడు, దేవునికి నమ్మకంగా ఉంటాడు, దేవుడు చెప్పినట్టుగా చేస్తున్నాడు, దేవుడు ఎలా ఉండమంటే అలా ఉంటాడు, ఎక్కడికి పొమ్మంటే అక్కడికి వెళ్తాడు, ఏం చేయమంటే అది చేస్తాడు ఆయన. చూడండి, ఈ రోజున సంఘములో విశ్వాసులు దేవుని వాక్యానుసారంగా వినట్లేదు, చేయట్లేదు. అందుకే దేవుని వాక్యమును ఎవరైతే శ్రద్ధగా వింటున్నారో వారి మీద దేవుడు శ్రద్ధ పెడుతున్నాడు. హల్లెలూయా. శ్రద్ధగా ఉండే వాళ్ళ మీద, శ్రద్ధగా వినే వాళ్ళ మీద దేవుడు శ్రద్ధ నిలుపుతున్నాడు. అందుకే మోషే, దేవుడు మోషేతోటి, మోషే నా సన్నిధి నీకు తోడుగా ఉంటుందయ్యా, నీకు విశ్రాంతినిస్తాను, నీకు ఆరోగ్యం ఇస్తాను, నిన్ను దీవిస్తాను, నా సన్నిధి నీకు తోడుగా ఉంచుతాను, ఎందుకంటే నువ్వు లోబడుతున్నావు గనుక. ముప్పై మూడవ అధ్యాయంలో ఐదవ వచనంలో చూడండి ఒకసారి. నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయం. ఆ, ఆ. దేవుడు మాట్లాడుతున్నాడు మోషేతో, ఏమంటున్నాడు? ఇదిగో నీవు ఇశ్రాయేలీలతో, నేను ఇప్పుడు ఇదే మాట మీతో అంటున్నాను అమ్మా, మీకు అర్థమైందా? మీరు లోబడిన ప్రజలు అంటే ఎవరైతే లోబడట్లేదో వాళ్ళ గురించే మాట్లాడతాడు. మోషేతో ఏమంటున్నాడు? ఏం చెప్పమన్నాడు యేసయ్య? ఇదిగో మోషే, ఇదిగో సంఘస్థులతో ప్రజలతో చెప్పవయ్యా, మీరు లోబడని ప్రజలయ్యా, అందుకే దేవుడు మీతో రాడయ్యా అని చెప్పమన్నాడు దేవుడు. చూడండి, మీరు లోబడనలని ప్రజలు, ఇక రాను అన్నాడు. ఒక్కటే మాట గుర్తుపెట్టుకోనండి, లోబడే వారితో యేసయ్య ఉంటాడు. గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పాలి అందరూ కూడా. లోబడే వారిని దీవిస్తాడు. ఎవరితో ఉంటాడు, ఎవరితో ఉండడు. లోబడే వారితో వస్తున్నాడు. ఏమన్నాడు అక్కడ? మీరు లోబడిన ప్రజలు కనుక నేను మీతో రాను. అసలు దేవుడు లేకపోతే నువ్వు ఎన్ని పనులు చేయి, ఎన్ని ప్రయత్నాలు చేయి, ఎక్కడికి వెళ్ళు, అక్కడ ఆశీర్వాదం ఉండదు. ఎక్కడ ఆశీర్వాదం ఉంటుందంటే దేవునికి లోబడేవారు, దేవుని బలిపీఠం దగ్గరకు వచ్చేవారు, దేవుని బలిపీఠం దగ్గర మోకరించేవారు, విరిగి నలిగిన హృదయం కలిగిన వాళ్ళు వచ్చి ప్రభు పాదాలు పట్టుకొని ప్రభు సాయం తీసుకునేవాళ్ళు. దేవుడు వారితో ఉంటాడు, వారితో వెళ్తాడు, వారిని దీవిస్తాడు. అపొస్తలుడైన పౌలు అంటాడు కదా, నేను క్రీస్తు ఖైదీని అంటాడు. నేను క్రీస్తుకు లోబడ్డాను, నేను క్రీస్తుకు విధేయుడయ్యాను, క్రీస్తు ప్రేమ నన్ను లొంగదీసింది, క్రీస్తు ప్రేమ నన్ను ఆకర్షించింది, క్రీస్తు ప్రేమ నన్ను దేవునిలో నడిపిస్తుందని చెప్పి నేను క్రీస్తు ఖైదీని అన్నాడు. మనందరం కూడా ఎవరు ఖైదీలుగా ఉండాలా?
ఏ ఖైదీలుగా ఉంటారమ్మా? ఏసయ్య ఖైదీలుగా ఉంటారా? బయట ఖైదీలుగా ఉంటారా? చూడండి, మనం సైతానిగాడి వలలో పడకూడదు. దేవునికి మనం సరెండర్ కావాలి, దేవుని వాక్యంలోకి విధేయులుగా ఉండాలి. అందుకని యేసయ్య మాట్లాడుతున్నాడు కదా, మోషేతో చెప్తున్నాడు, ఇదిగో మోషే, ఆ ప్రజలందరూ కూడా లోబడి నలని ప్రజలయ్యా, వారు లోబడనలరు, వారు తిరుగుబాటు చేస్తున్నారు, నీ మాట వినట్లేదు. చూడండి, దేవుని సేవకుడు మాట వింటున్నామంటే దేవుని మాటే వింటున్నాం. దేవుని కొరకు గనక నిలబడితే నీ కొరకు ఆయన నిలబడగలుగుతాడు, ఎటువంటి కార్యమైనా చేయగలుగుతాడు. ఈ రోజున చాలామంది దేవుని కార్యాలు చూడలేని వ్యక్తులుగా ఉన్నారు, గుడ్డివారుగా ఉన్నారు, చెవిటివారుగా ఉన్నారు. ఈ రోజున యేసయ్య కార్యాలు గ్రహింపు చేసుకోలేని పరిస్థితులు ఉంటున్నారు. సమస్య మన కళ్ళ ముందున్నప్పుడు సమస్య గురించి మాట్లాడొద్దు. సమస్యలో పరిష్కారం చేసే విషయంలో నువ్వు ఎప్పుడు కూడా మాట్లాడుతుండాలి. సొల్యూషన్ ఎత్తుక్కోవాలి, పరిష్కారం ఎత్తుక్కోవాలి, అంతే తప్ప సమస్య ఉందని చెప్పేసి అక్కడే ఉండి ఏడుస్తూ కుమిలిపోతూ కృంగిపోతే నువ్వు విశ్వాసం కాదు. నేను ఎప్పుడు కూడా సమస్యల గురించి మాట్లాడను. నాకు ఇచ్చిన గొప్ప కృప ఏంటంటే దేవుని కృప, సమస్యల గురించి మాట్లాడను. ఆ సమస్యను ఎలా సాల్వ్ చేయాలో, ఎలా పరిష్కారం చేయాలో యేసయ్య వాక్యాన్ని ఆధారం చేసుకొని మాట్లాడతాను నేను. ఎందుకంటే నా దేవుడు గొప్పవాడు. గట్టిగా చెప్పండి, మీలో ఉన్న దేవుడు ఎవరమ్మా చెప్పండి? మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవారు కంటే గొప్పవాడు. ఎవరికంటే గొప్పవాడు చెప్పండి? చెప్పాలి, మీద చెప్పాలి. రోగము కంటే చెప్పండి, రోగము కంటే, సమస్యల కంటే, కష్టాల కంటే, నిందల కంటే, అవమానాల కంటే గొప్పవాడే కాదా? అన్నిటికంటే గొప్పవాడు. ఈ గొప్పవాడిని మనం కలిగి ఉన్నాం కనుక గొప్ప గొప్ప కార్యాలు జరిగిస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం. గొప్పవాడు ఆయన. నీ సమస్య కంటే గొప్పవాడు, నీ రోగము కంటే గొప్పవాడు, నీ బాధ కంటే గొప్పవాడు, అన్నిటికంటే గొప్పవాడు ఆయన. ఈ రోజున మనం నమ్మిన దేవుడు ఎవరంటే మన యొద్దకు వచ్చి మనను ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. నమ్మే వాళ్ళు ఒకసారి గట్టిగా చెప్పండి. మార్తా మరియమ్మల దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళ తమ్ముడు చనిపోయాడు. నాలుగు రోజులకు సమాధిలో ఉన్నాడు. సమాధి దగ్గరికి వెళ్ళాడు యేసయ్య. ఆ సమాధిలో ఉన్న లాజరునే పేరు పెట్టి పిలిచాడు. లాజరు సమాధి నుంచి బయటికి రా అన్నాడు. అంతే, చనిపోయిన శవం తిరిగి లేచి బయటకు వచ్చింది. అంటే యేసయ్య ఉన్న ప్రాంతములో, యేసయ్య వెళ్ళిన స్థలములో అక్కడ అన్ని అద్భుతాలు జరుగుతున్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున మీ కుటుంబంలో దేవుడు ఆశీర్వదించాలని, మీ కుటుంబాలను దేవుడు గొప్ప చేయాలని దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. ఏమన్నాడు? శ్రద్ధగా ఆయన మాటలు వినాలి. ద్వితీయోపదేశ కాండంలో ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో, ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం చూడండి ఒకసారి అన్నమాట. ద్వితీయోపదేశ కాండము మొదటి వచనం, నీవు నీ దేవుడైన యేసయ్య మాటను శ్రద్ధగా విని నీకు తెలియజేసిన ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుంటే నీ దేవుడైన యెహోవా సమస్త జనుల కంటే నిన్ను ఆశీర్వదించును. కేవలం చిన్న పని చేయాలి మనం. ఏం చేయాలంటే ఆయన మాట మనం వినాలి. ఏంటి ఆ మాట అంటే, ఆరు దినాలు పని చేసుకొని ఏడవ రోజున కుటుంబ సమేతంగా గుడికి రావాలి, దేవుని సన్నిధిలో గడపాలి, దేవుని సన్నిధిలో గడిపి దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలి. ఈరోజు నా కుటుంబాలు దేవుని సన్నిధికి రాలేకపోతున్నాయి. అందువల్ల ఆ కుటుంబంలో దైవ కార్యాలు జరగకుండా, దేవుని యొక్క నీతి ఉండకుండా వారు దేవుని ఆశీర్వాదాలు కోల్పోతున్నారు. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. మనకు వాగ్దానం చేసిన దేవుడు, మాట ఇచ్చిన దేవుడు, నమ్మదగిన దేవుడు. గట్టిగా చెప్పండి అనుకో. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏమన్నాడు అక్కడ చూడండి ఆ మాట చదవండి. నీ దేవుడైన యెహోవా మాటను శ్రద్ధగా వింటే సమస్త జనుల కంటే నీవు హెచ్చించబడతావు, దీవించబడతావు. తర్వాత ఏమన్నాడు చూడండి ఇంకా, దేవుడి మాట వింటే ఆశీర్వాదాలన్నీ నీ ఇంటిలోనికి వస్తాయి. నీవు పట్టణములో దీవించబడతావు, ఫలములో దీవించబడతావు, నీ గర్భఫలం దీవించబడుతుంది, భూఫలము దీవించబడుతుంది, అన్ని విషయాల్లో దీవించబడుతున్నావు. ఒకే ఒక మాట దేవుడు చెప్పాడు, దేవునికి లోబడితే మీరు దీవెనకరంగా ఉంటారు. ఏమన్నాడు మోషేతోటి? మోషే, నేను నీతో వస్తా, కానీ ఈ ప్రజలతో నేను రాను. మీరు ఏ రోజైనా గ్రహింపు చేసుకున్నారా? నిజంగా దేవుడు నాతో ఉన్నాడా లేడా అనేది మీరు గ్రహింపు చేసుకోండి. మీతో ఉన్నాడు అనే నిశ్చిత మీకు కలిగింది అనుకోండి, నువ్వు దేవునికి లోబడుతున్నావు. దేవుడు లేడనుకుంటున్నావంటే దేవుని మాటకు లోబడట్లేదు. అందుకనే ప్రభు మాట్లాడుతున్నాడు మోషే ద్వారా, మోషే నేను నీతో వస్తానయ్యా, ఈ ప్రజలతో నేను రాను, నీ ఒక్కడితోనే వస్తాను. అప్పుడు మోషే ఏమని ప్రార్థన చేశాడు చెప్పనా? మోషే అంటాడు కదా, ప్రభువా నా ఒక్కడితో వస్తే ఈ ప్రజలందరూ కూడా నశించిపోతారయ్యా, దయచేసి నాయన నాతో రావాలి, వాళ్ళతో రావాలి. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్తాం అందరు కలిసి. ఏమని ప్రార్థన చేస్తున్నాడు మోషే? ప్రభువా నాతో ఉండాలి, మా సంఘములో ఉండాలి. గట్టిగా చెబుతాం అందరు కలిసి. ఒక సంఘ కాపరి, ఒక దైవజనుడు సంఘము పాడు కావాలని కోరుకోడు, సంఘము నశించాలని కోరుకోడు, సంఘము చెదిరిపోవాలని కోరుకోడు, సంఘము దీవెన లేకుండా ఉండాలని కోరుకోడు. కానీ సంఘము దీవించబడాలని, సంఘ బిడ్డలు ఫలించాలని దైవజనుడు ఎప్పుడు కూడా దేవుని పాదాలు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటాడు. సేవకుడు అంటే ఏ ఒక్కరు నశించిపోకుండా అందరూ దీవించబడి రక్షించబడి అందరూ క్షేమంగా ఉండాలని యేసయ్య పాదాలు పట్టుకొని అడ్డుపడ్డాడు. హల్లెలూయా. కీర్తన గ్రంథంలో చూడండి ఆ మాట, నూట ఆరవ కీర్తన, కీర్తన గ్రంథము నూట ఆరవ కీర్తన ఇరవై మూడవ వచనం.
దేవుని ప్రజలు లోబడకపోతే ఆ ప్రజలకు పక్షాన మోషే అడ్డుపడ్డాడు. చూడండి, నూట ఆరో కీర్తన ఇరవై మూడు వచ్చింది, ఆయన నేను వారిని నశింపజేసిన నేను. అయితే దేవుడు సంఘమును శపించకుండా, సంఘము నశించిపోకుండా, యేసయ్య కోపమును చల్లార్చుటకై దేవుడు ఏర్పరచుకున్న మోషే దేవుని మందిరములో సన్నిధిలో నిలిచి అడ్డుపడ్డాడండి. మీరు అనుకుంటున్నారు కదా మేము బాగానే ఉన్నాం, క్షేమంగానే ఉన్నాం అనుకుంటున్నారేమో, కానీ మీ కొరకు దైవజనుడు ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉంటాడు. యేసయ్య పాదాల దగ్గరికి వెళ్ళి మొరపెడుతున్నాడు, ప్రభువా వారు నశించిపోవడానికి వీల్లేదు నాయన, వారు నశించిపోకూడదు నాయన, నా ప్రజలను కాపాడయ్యా, నా దేశాన్ని కాపాడయ్యా. ఈ రోజున అనేక రీతిలుగా ప్రజలు చనిపోతున్నారు. ఎవరెవరి కొరకు చనిపోతున్నారు? దేవుని కొరకు చనిపోయే వాళ్ళు ఎప్పుడు పరలోకంలో ఉంటారు. బైబిల్ చెప్తుంది కదా, నా నిమిత్తము ప్రాణమును పోగొట్టుకునేవాడు దానిని దక్కించుకుంటాడు. ఎవరి కొరకు నువ్వు చనిపోతే నువ్వు పరలోకానికి చేరుకోలేవు. అగ్ని ఆరదు, పురుగు చావదు, అగ్ని మండుతూనే ఉంటుంది, ఆత్మ అర్తనాదులు పెడుతూనే ఉంటుంది, వేదన. ఆ పాతాల నుంచి ఎవరు రక్షిస్తారమ్మా? అందుకే యేసు ప్రభు చెప్పాడు, నేను మీ కొరకు రక్తం కార్చాను, మీ కొరకు ప్రాణం పెట్టాను. ఐదు వందల బైబిళ్ళు నా కారులో పెట్టుకొని ఎక్కడ ఆగితే అక్కడ వాళ్ళకి ఇచ్చేయటమే. ప్రభువుని నమ్మండి. పోలీసులు కనపడితే పోలీసు వాళ్ళకి, ఎస్ఐ కనపడితే ఎస్ఐకి, ఎంఆర్ఓ కనపడితే ఎంఆర్ఓకి, ఎవరు కనపడ్డా బైబిల్ ఇచ్చడం, ప్రభువుని నమ్మండి సార్, దేవుణ్ణి నమ్మండి చెప్తూనే ఉన్నాం. వాళ్ళు ఏమంటారు, నన్ను కొడతారా? ఇష్టమైతే తీసుకుంటారు, లేకపోతే లేదు. కానీ ప్రభువుని ప్రకటించకుండా ఉండకూడదని ఒక గట్టి తీర్మానం చేసుకున్నా. నేను చనిపోయేటప్పుడు కనీసం కొంతమంది అయినా ప్రభువుని తెలుసుకొని నాతో పాటు పరలోకానికి రావాలి. గట్టిగా చెప్పండి ప్రైజ్ హల్లెలూయా. ఎక్కడైనా కారు ఆగిందంటే పెట్రోల్ దగ్గర అక్కడ పెట్రోల్ పోయించుకున్న తర్వాత వెంటనే కారు డిక్కి తీస్తా, బైబిల్ తీస్తాను. ఏం సార్ అంటాడు, బైబిల్ అంటాను. దేవుణ్ణి నమ్మండి సార్. ఎంత మంచి దేవుడు అండి. మేము మొన్న లాస్ట్ టైము గౌరిదేపేట దగ్గర నందిగామ, ఆంధ్ర రాష్ట్రం అది, కూనవరం, ఒక ఆమెకు బాగలేకపోతే వెళ్ళి ప్రార్థన చేశాను. కృపాకరణ వచ్చావా? పాస్టర్ గారు నేను వెళ్ళాం. ప్రార్థన చేసిన తర్వాత అక్కడ చాలామంది ఒక రచ్చబండ దగ్గర కూర్చున్నారు. రచ్చబండ దగ్గర అక్కడ అనేకమైన దేవతలు ఉన్నాయి, అనేకమైన దేవుళ్ళు ఉన్నారు, విగ్రహాలు ఉన్నాయి. వాళ్ళ ఇంటి ముందే ప్రార్థన చేశాను.
కారు ఆఫ్ చేశాను. వెంటనే బైబిల్ తీశాను. బైబిల్ తీసి, బాబాయ్ బైబిల్ చదవండి, దేవుణ్ణి నమ్ముకోండి. అక్కడ ఉన్న వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వస్తున్నారు, నాకీ బైబిల్, నాకీ బైబిల్, నాకీ బైబిల్. నిజమే, ఈ రోజున చాలామంది దేవుని ప్రేమ తెలియకుండా ఎంతోమంది అంగలారుస్తున్నారు. అటువంటి ప్రజలను మనం రక్షించాలంటే నువ్వు నేను ఆయన బలిపీఠం దగ్గరకు వచ్చి విరిగి నలిగిన మనసుతో ప్రార్థన చేసినప్పుడు అనేక ప్రజలు రక్షిస్తాడు. దేవుడు మనల్ని గొప్ప స్థితిలో ఉంచుతాడు, అనేకులకు దీవెనకరంగా ఉంచుతాడు.